కృష్ణుని మరణానికి కారణం ఎవరు? జరా వెనుకున్న అసలు కథ. శ్రీకృష్ణుడు భూమిని వీడి ఎక్కడికి వెళ్లారు? చివరి రోజుల మిస్టరీ మరియు అసలు నిజాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కృష్ణుడు భూమిని ఎందుకు విడిచాడు? వేటగాడు జరా ఎవరు? ద్వారక నగరం నిజంగా మునిగిపోయిందా? శ్రీకృష్ణుడు నిజంగా చనిపోయారా? లేక ఇంకా జీవించి ఉన్నారా? శ్రీకృష్ణుని చివరి రోజుల గురించి పురాణాలలో అనేక కథనాలున్నాయి. ఆయా పురాణ గాథలు, చారిత్రక ఆధారాలు మరియు శాస్త్రీయ విశ్లేషణల ద్వారా కృష్ణుని చివరి రోజుల మిస్టరీ గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు భగవానుడా లేక ఒక చారిత్రక రాజా? పురాణాల ప్రకారం ఆయన విష్ణువు అవతారమని చెబుతారు. కానీ చారిత్రక ఆధారాలను పరిశీలిస్తే ఆయనను ఒక శక్తివంతమైన చక్రవర్తిగా కూడా చూడవచ్చు. ద్వారక నగరాన్ని నిర్మించి, శత్రువులను ఓడించి, ధర్మాన్ని పరిరక్షించిన ఒక సమర్థుడైన నాయకుడిగా నిలిచాడు. మరి ఆయన భూమి విడిచిన విధానం మాత్రం ఇప్పటికీ ఒక మిస్టరీగా ఉంది. మహాభారత యుద్ధం అనంతరం శ్రీకృష్ణుడు పాండవులకు ధర్మపాలన గురించి ఉపదేశం చేశాడు. యుద్ధంలో లక్షల మంది మరణించగా కౌరవులు పూర్తిగా నాశనమయ్యారు. అయితే కృష్ణుడు ఈ యుద్ధం వల్ల యాదవ వంశం కూడా నాశనమవుతుందని ముందే తెలుసు. ఇదే అతని జీవితంలోని పెద్ద మిస్టరీలలో ఒకటి. గాంధారి మహారాణి తన వంద మంది కొడుకులను పోగొట్టుకుంది. కోపంతో ఆమె శ్రీకృష్ణుడిని శపించింది, నా వంశాన్ని నాశనం చేసినట్లుగానే నీ వంశం కూడా నాశనం అవుతుంది. కొన్ని సంవత్సరాల తర్వాత యాదవులు పరస్పరం కలహించి ఒకరిని ఒకరు హతమార్చుకున్నారు. ఇది ఒక యాదృచ్ఛిక సంఘటన లేక గాంధారి శాపం నిజంగా ఫలించిందా? శ్రీకృష్ణుని మరణానికి కారణమైన వేటగాడు జరా ఎవరు? పురాణాల ప్రకారం జర అనే వేటగాడు శపించబడిన వాలి యొక్క పునర్జన్మ అని చెబుతారు. త్రేతాయుగంలో రాముడు వాలిను వెనక నుంచి వధించగా, దానికున్న పాపఫలం కృష్ణునికి ద్వాపర యుగంలో అనుభవానికి వచ్చిందని నమ్మకం. ఒకరోజు శ్రీకృష్ణుడు ప్రభాస తీర్థంలో ఓ వృక్షం క్రింద విశ్రాంతి తీసుకుంటూ ధ్యానంలో ఉండగా, వేటగాడు జరా కృష్ణుని పాదాన్ని మృగంలా భావించి అనుకోకుండా తన బాణాన్ని వదిలాడు. ఆ బాణం కృష్ణుని కాలివేలు గుచ్చుకుంది. ఇది కృష్ణుని లీల అని చెప్పేవారు ఉన్నారు, మరికొందరు ఇది ఒక యాదృచ్ఛిక సంఘటన అని అంటారు. మరి నిజం ఏమిటి? శ్రీకృష్ణుడు భూమిని విడిచిన తర్వాత ద్వారక పట్టణం సముద్రంలో మునిగిపోయిందని పురాణాలు చెబుతున్నాయి. ఆధునిక సముద్ర గవేషణల్లో కూడా ద్వారక నగరానికి సంబంధించిన ఆనవాళ్లు కనుగొన్నారు. ఇది పురాణం నిజమనేందుకు నిదర్శనమా? శ్రీకృష్ణుని మరణం ఒక మిస్టరీ. ఆయన భగవానుడా లేక ఒక గొప్ప చరిత్రకారుడా? ద్వారక మునిగిపోయిందా? ఇవన్నీ ఇప్పటికీ ఆసక్తికరమైన ప్రశ్నలే. మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
Please subscribe our channel.